అలాగే తండ్రికి తగ్గ తనయగా మన ఈ మధ్యలో ఎలక్షన్స్ మూమెంట్ లో జగ్గారెడ్డి గారికి కొన్ని ఇబ్బందులు ఏర్పడి బయటికి రాలేని పరిస్థితి వచ్చినప్పుడు నేనున్నా అని చెప్పని అప్పుడే రాజకీయ అరంగేట్రం చేసినటువంటి జయారెడ్డిని, కుమారి జయారెడ్డిని ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా సమాధించినటువంటి కాపాడి కృష్ణమూర్తి గారిని కోరుతున్నాను. కోరుకుంటున్నానండి. 100 రెట్లు 100 మనం అప్పటి నుంచి మనల్ని అలరించినటువంటి మన టీవీ ఆర్టిస్ట్ మలక్పేట శైలజ గారు.
చెప్పడం కన్నా చేతులతో చేసి చూపిస్తాను, ఇచ్చేస్తాను.
ప్లీజ్.
జై జై వాసవి. వేదికపై ఆశీస్సులైనటువంటి గౌరవనీయులు పెద్దలు మా అక్క శ్రీమతి నిర్మల జగ్గారెడ్డి గారికి, మా కోడలు జగ్గారెడ్డి గారి విజయంలో అమోఘమైన కీలక పాత్ర వహించిన, ఏ ఊరు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ బస్సు వెళ్ళినా, ఏ వాడు వెళ్ళినా ఈరోజు జగ్గారెడ్డి గారు పక్కకుంటే కూడా జయారెడ్డిని మాట్లాడేయమని చెప్పి ఎన్నో సందర్భాల్లో సపోర్ట్ కొట్టి తనని గెలిపించే దిశలో ఈరోజు ఈ స్టేజ్ మీద కూర్చున్న జయారెడ్డి గారికి, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహిస్తున్నటువంటి పాంపాటి కృష్ణమూర్తి అన్నయ్య గారికి, మరి సుమారు వైశ్య సంఘం నెలకొల్పి 40-45 సంవత్సరాలు అయింది. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు పదిలంగా అందరినీ ఒక తాటిపై నడిపిస్తున్న ఇద్దరు మహనీయులు ఆమెటి పాండే గుప్తా గారు, వీళ్ళిద్దరు ప్రకాష్ అనుబంధ అధ్యక్షులైనటువంటి మహిళా సంఘం అధ్యక్షురాళ్ళకి, మహిళా సభ్యులకి, అలాగే ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి పుల్లూరు ప్రకాష్ గారికి తెలియపరుస్తూ, మరి ఈ కార్యక్రమంలో వైశ్య ప్రముఖురాలు, తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా మనము ఇంటి ఆడపడుచుగా తనని పిలుస్తాము. ఇంతకుముందే తనకి మా ప్రకాష్ పరిచయం చేయించాడు శైలజ మేడం గారిని, శ్రీమతి శైలజ మేడం గారిని. వారు సినిమాలలో, లఘు చిత్రాల్లో, టీవీ ఆర్టిస్టులలో చాలాసార్లు సందర్భాల్లో అన్ని పాత్రల్లో అమోఘమైన కార్యక్రమ, అమోఘమైన చిత్రం మీకు హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నాను. ఈ స్థానంలో నిలబెట్టిన మీ అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి పాదవందనాలు. మీ అందరి ఇళ్లలో మేము రాలేకపోయినాము. గెట్ టుగెదర్ కార్యక్రమంలో మీ అందరికీ చాలా మందికి ఇలా కలవడం జరిగింది. ఇప్పుడే కాదు, ఎల్లప్పుడూ కూడా మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు కావాలని చెప్పి మా తూర్పు జయప్రకాష్ రెడ్డి ఫ్యామిలీ తరఫున, వాళ్ళ కుటుంబం తరఫున మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేశవుడు, నారాయణుడు, శివ కేశవుల మధ్యన ఒక జగన్మాతగా ఈరోజు వాసవి మాత ఆలయం నెలకొల్పారు. ఇటుపక్క నారాయణుడు, అటుపక్క శివ కైలాస పర్వతం, మధ్యలో జగన్మాత ఆలయం వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం. ఈ స్థలం ఇప్పేయడానికి ఎంతో కృషి చేశారు చాలా మంది వైశ్య ప్రముఖులు. అందులో ముఖ్యమైన మనిషి మేడం రాధాకృష్ణ గారు, మాకు తెలిసినంత మంది. దీనికి సంబంధించిన వాస్తవులంతా హైదరాబాద్లో ఉంటారు.
కొలిపాక అన్నమ్మ గారు. మరి వాళ్ళ దగ్గరికి చాలాసార్లు పాండయ్య గుట్ట గారు కానీ ప్రకాశం బాబు గారు కానీ ఆలయ కమిటీ చైర్మన్ చెప్పడం జరిగింది. వాసవి మాత ఆలయ కమిటీకి సంబంధించిన దశలో ఉంది. మరి జగ్గారెడ్డి గారు వస్తే నేను గవర్నమెంట్ ప్రభుత్వ యొక్క నిధులతోని 1,30,00,000 అవుతుందని చెప్పి ఇదివరకు చెప్పడం జరిగింది. నేను ఈ విషయం అటువంటి సంబంధం ఏం లేదని చెప్పడం జరిగింది. ఏదున్నా కూడా ఈ రోజే నా ఎంబడి ఈ 2 కులాలు 3 కులాలు. స్వాగతం సుస్వాగతం. మరి వెంకట గారు ఎక్కడన్నా స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం. వెంకట గారిని, సింగర్ వెంకట గారు, వెంకట.
అన్న జగ్గారెడ్డి గారికి మీరంతా నిశ్శబ్దంగా కూర్చుంటే ఒకటే చిన్న మాట చెప్పినాక అన్న జగ్గారెడ్డి అన్న గారికి ఏంటంటే ఇద్దరు మనమ్మ, అదేవిధంగా పిల్లలు ఇద్దరు కొడుకు కూతురు కూడా ప్రశాంతంగా ఉండి మనం ఎప్పుడు కూడా కుటుంబం మంచిగా ఉంటేనే బయట మనం సేవ చేయగలుగుతాం. వాళ్ళు ఎన్నో పనుల నుంచి వస్తారు, ఎంతో టైర్డ్ అయిపోతారు, ఏదో మాట్లాడుకొని వస్తారు. అక్కడికి వచ్చినాక వీళ్ళంతా ప్రశాంతంగా ఉంటేనే ఆ యొక్క కార్యక్రమాలలో ఇక్కడ మేము పిలిచిన వెంటనే మా యొక్క సన్ని అందరూ ఎక్కడో అక్కడ కూర్చుంటే మిగతా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళందరూ వాళ్ళని కూర్చోబెట్టండి, అందరు కూర్చోబెట్టండి. భీమశంకర్.
వారికి తెలియజేసుకుంటూ జయప్రకాష్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘం మరి ప్రముఖుల స్వాగతం తెలియజేసుకుంటున్నా. సో వారి కోసం చక్కటి పాట మీ అందరి తరపు నుంచి, అలాగే మా అక్షర ఈవెంట్స్ హైదరాబాద్ వారి తరపు నుంచి.
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
ఎందుకంటే మనము కుటుంబ సమేతంగా ఉన్నాం కనుక అందరినీ కూడా సన్మానిస్తున్నామని అనుకున్నాం కనుక పిఎస్టీలు వనిత మహిళ కొంచెం పిఎస్టీ ఇప్పించుకొని వచ్చాడు, ఇంతకుముందే చెప్పాడు. దయచేసి ఒక 10 నిమిషాలు సార్ అందరూ కూర్చోండి ప్లీజ్. మనం ఇంతసేపు ఒక 5-10 నిమిషాలు మనం క్లోజ్ అవుతుంది. మీరందరూ కూడా ఎక్కడ అక్కడ స్టేజ్ పైన ఉన్నారు. దయచేసి మీరందరూ తొందరగా చేయాలమ్మా, మళ్ళీ వాళ్ళకి టైం ఇంకా చాలా ఉంటుంది. ఇంకా మిగతా సన్మాన సభకు సన్మాన పత్రాన్ని సునీల్ ప్రకాష్ గారిని కోరుతున్నాను. అమ్మ ఒక్కరు ఇచ్చేస్తారు ఒకరిసారి మీరు
సంగారెడ్డి సంగారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులైన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి, గౌరవనీయులైన శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి నియోజకవర్గమే తన ఇల్లుగా, పేద ప్రజలే తన బంధువులుగా జీవించే ప్రజా హృదయ నేత మన జగ్గారెడ్డి గారు.
అందరు కూర్చోాలి సార్ ప్లీజ్. అసలైనది ఘట్టం మీరు అందరూ కూర్చోాల్సిందిగా కోరుతున్నాను.
అభివృద్ధి అంటే జగన్న, పండుగ అంటే జగన్న, నాయకుడు అంటే జగన్న, మానవత శ్రీరామనవమి నాడు జగన్న రామదూతలా కనిపిస్తాడు. మహాశివరాత్రి నాడు జగన్న నందీశ్వరుడు అవుతాడు. దేశభక్తికి ఎంత ప్రాముఖ్యత ఇస్తాడు మన జగన్న. హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా ప్రజలందరిలో దైవాన్ని దర్శించే మత సామరస్యమూర్తి మన జగ్గారెడ్డి గారు. ప్రజల పెద్దన్న మన తండ్రైన శ్రీమతి జయమ్మ, తండ్రి జగ్గారెడ్డి గారులకు ఇచ్చిన మాట కోసం ప్రజల కన్నీళ్లు తుడిచే ఆశాజ్యోతి మన జగ్గన్న. 15 సంవత్సరాల నుండి శాసనసభ్యులుగా ఒక సామాన్య కుటుంబ సభ్యుడిగా ప్రజలతో మెలిగి తన కుటుంబ సభ్యులైన శ్రీమతి జగ్గన్న.
విజయ్ సెట్ సూరి దా పైకి రా, సూరి దా, విజయ్ సెట్ దా, సీను దా, రఘు రండి పైకి రండి. రా మధు పైకి రా, 2 నిమిషాలు ఆగు.
ఆర్యవైశ్య సంఘం యూత్, మా వాసవి క్లబ్ యూత్, జిల్లా అధ్యక్షులు యూత్, అంత యూత్. మిగతా దయచేసి కొద్దిగా జరగండి, ఏం కాదు, అన్నింటిలో మనం ఉండాలని ఏం లేదు. ఎక్కడున్నా మనం అయితే ఆశలో ఉండాలి. వాళ్ళు ముందరికి
యూత్ అంతా ముంగడు రండి.
కొంతమంది కిందనే పడాలి, ఏం కాదు, కొంతమంది కిందనే పడాలి ప్లీజ్.
కింద ఎవరుంటే యువ సంఘం నిలవండి, కింద కింద నిలవండి.
వస్తుంది. అన్న ఇది మా ఒక చిన్న చిరుకానిక మిగతా స్టేజ్ దయచేసి మనమైతే సన్మానం కాగానే మనం పక్క జరిగితే మరి అందుకే ఎక్కువ.
చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ, ఆర్యవైశ్య సంఘం వారికి, ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారం. మరి ఈరోజు జగ్గారెడ్డి గారి కోసం మీరందరూ నాన్నని సన్మానం చేయడానికి ఒక ఆలోచన చాలా మంచిది. ఎందుకంటే జగ్గారెడ్డి గారు ప్రజల కోసం చేసే వ్యక్తి కాబట్టి సొంతంగా ఎప్పుడు చూసుకోడు నాన్న. ఎప్పటికీ మన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఇక్కడున్న నియోజకవర్గం వాళ్ళకే కాదు, పక్కనున్న వాళ్ళు ఎవరు వచ్చినా కానీ సాయం చేసే వ్యక్తి జగ్గారెడ్డి గారు. అరే మా నియోజకవర్గాన్ని అట్లా చూడరు, ఒకరు మా కోసం నన్ను చూసి వచ్చిండ్రు అని ఆదుకునే వ్యక్తి జగ్గారెడ్డి గారు. కాబట్టి అట్లాంటి వ్యక్తికి మా నాన్నగారు చెప్పట్లేదు, ఒక వ్యక్తిగా దగ్గరగా చూశాను కాబట్టి ఇంత ధైర్యంగా నేను నాన్నని గెలిపిమని ఊరూరు సదాశివపేట మొత్తం తిరగడం కూడా జరిగింది, ఇంటింటికి కూడా తిరిగాను. అంత ధైర్యం అలాంటి వ్యక్తి గెలవాలని చాలా చేశారు నాన్న. సంగారెడ్డికి చాలా అభివృద్ధి చెందింది కాబట్టి మళ్ళీ జగ్గారెడ్డి గారు గెలిస్తే మళ్ళీ అదే విధంగా సంగారెడ్డి నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్తారు కాబట్టి గెలుస్తే ఆగని వ్యక్తి జగ్గారెడ్డి గారు. ఓడిపోతేనే పండుగలు చేస్తారు, పూజలు చేస్తాడు, ఎక్కడ ఆగడు. గెలవని ఓడిపోని నేను చేసేది నేను చేశాన వ్యక్తి జగ్గారెడ్డి గారు కాబట్టి అనుకోవచ్చు ఇంత చిన్నపిల్ల ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాను కేవలం మా నాన్న వల్లనే. అట్లాంటి వ్యక్తి గెలవాలని నాకు తెలియకుండా నేనే అట్లా ప్రచారం చేయడం జరిగింది మా నాన్న కోసం. మరి ముఖ్యంగా నాన్నని గెలవాలని కోరుకున్నారు. ఎందుకంటే పండుగలు చేస్తారు, పూజలు చేస్తారు జగ్గారెడ్డి గారు, ఇట్లాంటి మంచి పనులు చేస్తారు, నన్ను ఆదుకుంటారు. చాలా మంది మహిళలే నాన్నకి ఓటేయడం జరిగింది, గెలిపించడం కూడా జరిగింది. కిషన్ సేట్ అంకుల్ నాన్న ఇద్దరు మాట్లాడుకుని నేను విన్నాను. ఇక్కడ ఉన్న చాలా మహిళలు నాన్న కోసం లోపల లోపల చాలా కష్టపడ్డారని కూడా నేను వినడం జరిగింది. కాబట్టి నాన్న మీకు చెప్పమని చెప్పారు, మహిళలకి ఖచ్చితంగా సమయం ఇచ్చి మీతో మాట్లాడతారు, మీకున్న సమస్యలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మరి గుడికి కావాల్సిన సాయం కూడా నాన్న తప్పకుండా చేస్తారు.
ఇది నాన్ననే నాకు చెప్పి పంపించారు, చెప్పు నువ్వు ధైర్యంగా చెప్పు, నేను చేస్తానని చెప్పు అని. తప్పకుండా నన్ను నా ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. మా నాన్నకు సన్మానం చేయడం అనుకున్న ఆలోచన చాలా మంచిది. మీ కూడా తప్పకుండా మీరు ఆశీర్వదించి చాలా టైట్ గా నాన్న గెలవడం జరిగింది. ఇంత టైట్ సిచ్యువేషన్ కూడా నాన్న గెలిచారు కాబట్టి తప్పకుండా అదే విధంగా ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. మీకు కూడా తప్పకుండా ఎలాంటి సహాయం కావాలన్నా కిషన్ సేట్ అంకుల్ ఉన్నారు కదా, అంకుల్ ఆధ్వర్యంలో తప్పకుండా మీకున్న సమస్యలు అంకుల్ కానీ ఎవరికైనా చెప్తే తప్పకుండా నాన్న దగ్గర తీసుకెళ్ళి మీకు పనులు చేయడం జరుగుతుంది.
అట్లాగే ఆర్యవైశ్య గ్రామ పెద్దలకి, మహిళా ఆర్యవైశ్య విభాగానికి, యువజన ఆర్యవైశ్య విభాగానికి మీ అందరు కూడా నా యొక్క నమస్కారం, నా యొక్క కృతజ్ఞతలు కూడా. ఎందుకంటే మళ్ళీ మీరు నన్ను శాసనసభ్యునిగా గెలిపించుకునే దాంట్లో, గెలిపించే దాంట్లో ఆర్యవైశ్యులు సంగారెడ్డి నియోజకవర్గంలో చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది. ఒక కులం అనే కాదు, మీరు కుల పరంగా కానివ్వండి, వర్తక పరంగా కానివ్వండి, మరి చాలా మంది ప్రజలను మీరందరూ కూడా కన్విన్స్ చేసి నన్ను గెలిపించే దాంట్లో ఆర్యవైశ్యులు ప్రధాన పాత్ర పోషించారు. ఈ పాత్ర ఇప్పటిది కాదు, దాదాపు నేను గత 25 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. మరి నేను మున్సిపల్ కౌన్సిలర్, మున్సిపల్ చైర్మన్గా 2004 ఎమ్మెల్యే, 2009, 2014 మొన్న జరిగిన ఎన్నికలు కూడా మొత్తం మీద ఒకసారి ఓట మీద వదిలేస్తే మిగతా రాజకీయ జీవితం అంతా కూడా మనము విజయంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మొదటి నుంచి కూడా మీరందరూ కూడా దీంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. చాలా మంది కమిటీ పెద్దలు కూడా అందరూ కూడా మరి మీ అందరూ కూడా తెలిసిందే, తోపాజాల కిషన్ అయితే మొదటి నుంచి కూడా నాకు ముఖ్య మనిషిగా నా వెంబడ పనిచేస్తున్న విషయం మీ అందరూ కూడా తెలుసు. కట్కం సీన్ కూడా కొన్ని సంవత్సరాలు కలిసి కొన్ని రోజులు ప్రయాణం చేసినాం. దాంతోపాటు చాలా మంది ఇందులో పేర్లు చెప్పాలంటే అందరి పేర్లు అందరూ నాకు దగ్గరనే. ఇలా వీళ్ళంటే సేట్ అంటే 24 గంటలు ఉంటాడు కాబట్టి సేట్ అంటే నా పెళ్ళాం తర్వాత పెళ్ళాం అయిపోయింది నాకు. అట్లా అయిపోయింది మా పరిస్థితి. అది మీరందరూ కూడా ఎందుకంటే అందరి పేర్లు తీసుకోవాలంటే సమయం సరిపోదు. ఎందుకంటే అందరూ కూడా ఎవరిది వాళ్ళు మీ దుకాణాల్లో కూర్చొని పొట్లాలు కట్టేటప్పుడు, జోకేటప్పుడు, లేకపోతే పైసలు తీసుకునేటప్పుడు జగ్గారెడ్డి గురించి ప్రచారం చేసి కీలకాత్ర పోషించే దాంట్లో మీ అందరి ఉందనేది నేను 100% ఒప్పుకుంటాను. యాక్చువల్గా ఈరోజు తప్పించుకుందామని ప్రయత్నం చేసినాను. యాక్చువల్గా నేను రియల్ గా అసలు నేను జనరల్గా ఏంటంటే నా భార్య కూతురు వచ్చిందంటే నేను తప్పించుకున్నట్టే అర్థం జనరల్ గా కాన్షియన్స్ లో. ఇక లాస్ట్ గా ఈ జనరల్ గా ఏంటంటే గెలిచిన కాడి నుంచి నేను వస్తలేను కూడా. ఎందుకు రావడానికి కారణాలు వేరే ఉన్నాయి. స్పష్టంగా తెలియజేస్తుంది ఏంటంటే ఇప్పుడు గెలిచిన తర్వాత గత 10 ఏళ్ళ నా రాజకీయం ఒకటి నడిపించిన, ఓడిపోయిన 4 ఏళ్ళ రాజకీయ జీవితం ఒకటి నడిపించిన, ఇప్పుడు గెలిచిన తర్వాత ఆ మూడింటిని భిన్నంగా నడిపిస్తుంది. ఇప్పుడు ఇంతట్లా జగ్గారెడ్డి రాజకీయంగా ఏంది వ్యూహం అనేది ఎవ్వరు అంచనా వేయలేదు. ఇప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్, జగ్గారెడ్డి కాంగ్రెస్ ఉన్నాడా టీఆర్ఎస్ లో ఉన్నాడా, అసలు కేసీఆర్ ఉన్నాడా కాంగ్రెస్ లో ఉన్నాడా, ఇది చర్చ రాష్ట్రంలో జరుగుతుంది. మీ అందరు కూడా తెలుసు, నేను రాజకీయంగా ఏ పాత్ర పోషించినా రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంటది. వాస్తవమా కాదు? ఇది ఏ ఎమ్మెల్యేకు ఉండేది రాష్ట్రంలో నాకు తెలిసిన ఎవరికి ఉంటుందో నాకు తెలియదు, కానీ మన స్టేట్ ఇప్పుడైతే అది పరిస్థితి. ఈ మధ్యలో మీరు చూస్తారు కదా, నేను గెలిచాకనే నేను కేసీఆర్ని ఏమన్నా, కేటీఆర్ని ఏమన్నా, హరీష్ రావు ఏమన్నా అన్నా. కానీ సడన్లీ హరీష్ రావు తిట్టాల్సి వచ్చింది మళ్ళీ. ఇప్పుడు నేను గెలిచినప్పుడు ఏమన్నా చెప్పిన, ఎందుకు తిట్టాల్సి వచ్చిందంటే సంగారెడ్డి నీళ్ళు ఎత్తుకపోయాడు కాబట్టి నాకు తప్పలేదు. ఇక ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిందా లేదా ప్రాబ్లం, మంజీరా వాటర్ నీళ్లు లేవు. ఇప్పుడు ఇంకో 15 రోజుల డ్యాంలో నీళ్ళు లేవు, సింగూరు ఎండిపోయింది, మంజీరా లేవు. ఎందుకంటే అందులో ఉన్న 15 టీఎంసీల నీళ్లు సింగూరు నుంచి తరలించాడు కాబట్టి. కాబట్టి ఇప్పుడు నా ఉద్యోగం ఇంత ఆగదు, ఆయన డ్యాము నింపడు. ఇక వర్షాలు పడితేనే పంచాయతీ వస్తుంది ఇదంతా. ఓకే, ఇది ఒక తప్పదు. ఇది దీన్ని కూడా అనుమానాలు, కేసీఆర్ అది కేటీఆర్ తిప్పిస్తున్నాడు అని, అరే వాడిని తిప్పిస్తారు, ఇదంతా పంచాయతీ. ఈ రోజు ఎన్కౌంటర్ అయింది, కింగ్ అండ్ ఎన్కౌంటర్ జనరల్ గా. బహుశా రేపు చూడు తెలుస్తుంది అట్లా అంత. రేపు సాయంత్రం రాత్రి 9:30 ఉంది అనుకుంటా రేపు నాకు ఎన్కౌంటర్ TV9 లో ఎన్కౌంటర్ తెలుస్తుంది రేపు కథ అంతా రేపు అంతా. ఎనీహౌ మొత్తం మీద మీ అందరికీ నేను ఒక 10 నిమిషాలన్నా మెసేజ్ ఇచ్చి పోవాలని వచ్చింది. నేను వాస్తవం కూడా జనం కూడా ఉన్నది బాగా. ఈ పాటలు జనరల్ గా నేను జనరల్ గా ప్రతిరోజు ఈ పాటలు వింటా, ఏకాంతంగా వింటా. నేను 10 గంటలకు ఫ్రీ అవుతా. అన్ని తిరిగిన తర్వాత ఓఆర్ఆర్ రోడ్ ఎక్కిన కాడ నుంచి గచ్చిబౌలి పోయేంత వరకు పాత పాటలు వింటా నేను మొత్తం అంతా. నాకు అలవాటు ఇదంతా కూడా. ఇంతమందిలా దాన్ని వినలేను, ఎందుకంటే ప్రశాంతంగా ఉండదు. కాబట్టి అందుకే పూర్తి టైం ఇవ్వలేకపోయినా మీకు, ఏమనుకోవద్దు.
కాబట్టి ఇందులో మూడు అంశాలు ప్రధానంగా ఏంటంటే, ఎన్నికల కంటే మొదలు మహిళా విభాగం నాయకులందరూ నాతో మాట్లాడారు ఫోన్ పేర్లు మాట్లాడు, ఫోన్లో మాట్లాడినా కానీ ముఖాలు తెలియదు నాకు ఎవరికి. అది ఎవరెవరు మాట్లాడారో నేను ఒక ప్లానింగ్ మీద ఉన్నా. సంగారెడ్డి ప్రాంతానికి మౌలిక సదుపాయాలు ఏమేమి మీకు అవసరమో అవన్నీ నాకు తెలుసు కాబట్టి అవన్నీ ఎట్లా చేయాలనే పని మీద ఉన్నా. ఏముంటది, తాగునీరు, ఇప్పుడు డ్యాంలో నీళ్ళు లేవు కాబట్టి టెంపరీ ఏదో చేయాలి, చేస్తారు. ప్రతి బస్తీలలో సీసీ రోడ్లు కావాలి, లేదా సైడ్ డ్రైన్స్ కావాలి, ఇవన్నీ కూడా ప్లానింగ్ లో ఉన్నా ఆల్రెడీ. ఇవన్నీ మీరు ఏం ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్ని చూసుకుంటూ వచ్చినాడు కాబట్టి టౌన్ కు సంబంధించి ఏమేమి చేయాలో అన్ని మౌలిక వసతులకు సంబంధించిన ఏర్పాట్ల మీద నేను ఆ పని మీద ఉన్నా. దానికి సంబంధించిన ఎప్పటికప్పుడు పాంప్లెట్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది, అదొకటి మీరు గమనించండి. రెండవది ఏంటంటే మూడు అంశాలు తీసుకొచ్చారు దీంట్లో ప్రధానంగా. ఒకటి నాకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ పెట్టే ప్రసక్తి లేదు. అట్లనే జగ్గారెడ్డిని కొనే ఒక శక్తి ఎవరికి లేదు, నేను ఎవరు కూడా అమ్ముడు పోను. నంబర్ 1. నంబర్ 2, రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ మొన్ననే పిసిసి అధ్యక్షులు గారు ఫోన్ చేసి, జగన్ మరి ఈ సీట్ అయితే నువ్వు గెలిచేది కాదు, అయినా సరే ఇది సీఎం జిల్లా కాబట్టి మీ భార్యని నామినేషన్ వేయమని చెప్తే మా భార్య నాకు తెలియకుండా పిసిసి పోయి చెప్పొచ్చింది, సార్ మీరు నిలబెట్టమంటే నిలబెడతాడు, మళ్ళా 40 కోట్లు అప్పు చేస్తాడు సార్, ఇది వద్దు పంచాయతీ అని చెప్పింది. అయినా సరే నేను ఆమె చెప్తే ఈయన పొజిషన్లో లేను ఇప్పుడు. కాబట్టి బహుశా అది కూడా డిక్లేర్ చేయొచ్చు ఇంచుమించు. రేపు నిర్మల కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అఫీషియల్ గా రేపు పార్లమెంట్ క్యాండిడేట్ డిక్లేర్ అయ్యే అవకాశం ఉంది, 100%. మీ అందరితో నేను కోరేది ఏంటంటే, ఇది కోడ్ కాబట్టి కాదు కాబట్టి ఆర్యవైశ్య నా సోదరులు, నా తల్లులు, అక్కచెల్లెలు అందరూ కూడా మీ కులానికి సంబంధించి మన కులస్తులు అంతా కూడా ఈ మెదక్ జిల్లాలో ఎక్కడెక్కడ మీ యొక్క బంధువులు, బామర్దులు, మరుదులు ఎవరెవరు ఉన్నారో, చుట్టాలు, పక్కాలు, అత్తలు, మామలు ఎవరున్నారో అంతా ఒక టీం వర్క్ ప్లాన్ చేయండి. ఎందుకంటే ఒక మహిళ మరి ఈ సంగారెడ్డి నుంచి ఈసారి మహిళ అంటే ఇక మీకు కూడా నిర్మల టైం కలిసి వచ్చింది అనుకోండి, ఎంపీ అయింది అనుకోండి, చెప్పలేము ఎట్లుంటుందో. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకుని, అందుకే నేను చేతికి చెప్పిన ఒకటి ఆర్యవైశ్యులు మన జిల్లాలో పార్లమెంట్ లో ఉన్న ఆర్యవైశ్యులు కానీ వర్తకులు కానీ గ్రౌండ్ వర్క్ చేయండి. ఎక్కడ కూడా బయట ఫోకస్ కాకుండా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, ఇది మీరు రాజకీయాలకు అతీతంగా మీ జీవితాలు కొనసాగిస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా చూడండి. సరే, అందరూ కాంగ్రెస్ చేయాలని ఇక్కడ ఉండదు. ఇందులో కూడా కొందరి భిన్నాభిప్రాయాలు ఉంటాయి, కొందరికి కాంగ్రెస్ ఉంటుంది, కొందరికి బీజేపీ ఉంటుంది, కొందరికి బీఆర్ఎస్ అభిమానులు ఉంటారు. ఇక్కడ కూడా ఉంటారు, అన్ని కులాల్లో అన్ని పార్టీలకు ఉంటారు.
అట్లనే ఎవరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం కాదు. జస్ట్ అవకాశం వచ్చింది కాబట్టి రాజకీయ నాయకులు 100 మంది ఉన్న దగ్గర రాజకీయ గురించి నాలుగు మాటలు మాట్లాడుకుంటారు, మెసేజ్ ఇచ్చుకుంటారు, నచ్చిన వాళ్ళు స్వీకరిస్తారు, నచ్చిన వాళ్ళు వదిలేస్తారు. ఎనీహౌ మొత్తం మీద ఈ రోజు నేను రావడానికి మరి ప్రధానంగా ఏంటంటే మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, రిమైండ్ చేస్తున్నా, ఈరోజు మేమందరూ కూడా కలవాలి. మేమందరం కలిస్తే ఊరంతా కలిసినట్టు అవుతుందని వచ్చింది నేను యాక్చువల్గా. మీరే రేపటి జగ్గారెడ్డి కలిసి కలిసి అని చెప్తారు అందరికీ. అంతే, నేను ఇక 3-4 ఐదు కలవకపోయినా చెప్పేస్తారు మీరంతా. చివరిగా నేను ముగించేస్తున్నా. తప్పకుండా మీరు కోరుకున్నట్టు మీరు అనుకున్నట్టుగా ఇంకో మాట చెప్పిన, బిజినెస్ పరంగా మీరు ఎవరు రియల్ ఎస్టేట్ చేసినా నా పరంగా మీకు అవుట్ సపోర్ట్ ఇస్తాను మీ అందరికీ. ఒకటి, నాకు ఎవరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది కూడా చెప్తున్నా. ఎమ్మెల్యేలకు ఏదో గత ఎమ్మెల్యే ఎట్లుండో నాకు తెలియదు, కానీ ఈ ఎమ్మెల్యే పైసలు తీసుకుని ఎవరు కూడా పనులు చేయలేదు, ఇదైతే క్లియర్. ఒకటి, రియల్ ఎస్టేట్ పరంగా ఆర్యవైశ్యులు ఎవరు బిజినెస్ చేసుకున్నా నాది అవుట్ సపోర్ట్ ఉంటుంది. నా సపోర్ట్ ఎట్లుంటుందో మీ అందరు కూడా తెలుసు. గత 10 ఏళ్ల కాలంలో నాకు నేను ఒకటే చెప్పిన, సివిల్ సప్లై కానీ లేకపోతే కమర్షియల్ అప్పుడు ఏ డిపార్ట్మెంట్ లో ఒత్తిడి ఉంటుంది అందరు కూడా చెప్పిన, నేను నా పవర్ ఉన్నంత కాలం ఒక దుకాణం మీద దాడి జరగదు, ఒకరి దగ్గర ఎవరు పోవద్దని చెప్తుంటున్నాను. అలా నడిపించేసిన. ఏదో మొత్తం మీద మీరు నాకట్లా పనిచేసి నేను మీకు అట్లా పనిచేసిన తప్పకుండా నేను మీ అందరికీ కూడా ఎల్లవేళలా నేను నా కుటుంబం ఎప్పటికీ రుణపడి ఉంటాము, అలా ఎలాంటి అనుమానం లేదు అనే విషయాన్ని మరొకసారి ఆర్యవైశ్య పెద్దలకు, తల్లులకు, కమిటీ పెద్దలకు మరొకసారి మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి తప్పకుండా వీలైనంత వరకు త్వరలోనే ఇప్పుడు మీరు పిలిచారు, నెక్స్ట్ నేను పిలుస్తాను. Okay, thank you.
ఇప్పుడు జగ్గన్న గారికి వేదమంత్రాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.